మండే నుంచి శ్యామలా నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కదండి. సరే, నేను పెద్దగా ఏమీ చెయ్యను శ్యామలా నవరాత్రులకి. మార్నింగ్, ఈవినింగ్ అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను. అండ్ సింపుల్ పూజేనండి, నేను పెద్ద ఎలాబరేట్ ప్రొసీజర్స్ అయితే ఫాలో అవ్వను. అండ్ మార్నింగ్ మాత్రం గుడికి వెళ్తాను. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. వాకబుల్ డిస్టెన్స్ అయితే కాదండి, it's like around 5-10 minutes పడుతుంది ఆటోలో. సో ఆ టెంపుల్కి వెళ్ళేసి వస్తున్నాను. అండ్ వచ్చేటప్పుడు ఫ్లవర్స్ అవన్నీ తెచ్చుకున్నాను. అండ్ ఈవినింగ్ మాత్రం పానకం చేసుకోవటానికి అనేసి నేను ఫ్రెష్గా పెప్పర్ అండ్ ఇలాచీ క్రష్ చేసుకొని, పూజ అంతా ఫినిష్ అయిపోయినాక ఇంకా డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయండి. అండ్ ఈ పెరుగు తోడేసుకున్న ఈ పోర్స్లిన్ బౌల్ ఏదైతే ఉందో, లాస్ట్ టైం మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారు, ఇది సరిగ్గా చూపెట్టండి అక్క క్లోజ్గా అనేసి. ఇది నేను పూణేలో తీసుకున్నానండి. నాకు ప్రైజ్ అదంతా కూడా గుర్తులేదండి. యాక్చువల్లీ తీసుకుని 2 ఇయర్స్ అయింది. అక్కడ ఒక లోకల్ షాప్ ఉంటుందన్నమాట. చాలా చిన్న షాప్, కానీ మంచి ప్రోడక్ట్స్ అయితే ఉండేవి. ఇవి మామూలు ఇప్పుడు మన ఎగ్జిబిషన్స్ ఏం పెట్టినా కూడా పోర్స్లిన్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా దొరకచ్చు. నాకేంటి అంటే లిడ్తో పాటు వచ్చింది కదా, that is ఒక అడ్వాంటేజ్ అనిపించింది. అండ్ దీంట్లో పెరుగు తోడేస్తే ఏంటంటే సమ్మర్లో ఏమో అంత తొందరగా పులిసిపోదు, అండ్ వింటర్లో ఏమో కొంచెం తొందరగా సెట్ అవుతుందండి కర్డ్ దీంట్లో. సో ఇది బాగుంది పోర్స్లిన్ పాట్ అయితే. అండ్ ఇంకా నేను డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే చేసేస్తున్నానండి. అండ్ పల్లి పచ్చడి చేసుకున్నాను ఇడ్లీకి అనేసి ఇవాళ. అండ్ తాలింపు వేసుకుంటున్నాను. అండ్ నేను ఏది తాలింపు వేసినా, పప్పు, ఉప్పు ఏది తాలింపు వేసినా దాంట్లో నువ్వులు మాత్రం వేసేస్తానండి. ఉప్పు తాలింపు వేయండి, సారీ, కానీ పప్పు వేసినప్పుడు, పచ్చడి వేసినప్పుడు ఏది వేసినా కూడా నువ్వులైతే వేసేస్తాను. అది టేస్ట్ కొందరికి నచ్చుతుంది, నచ్చదు. బట్ నేనేంటంటే హెల్త్ పర్సే ఒక ఏజ్ వచ్చినాక, 40 దాటినాక మనకి flexibility in your muscles are జాయింట్స్లో లైట్గా పెయిన్ రావటం, సెన్సిటివ్ నీస్, సెన్సిటివ్ ఎల్బోస్ అట్లా అవుతూ ఉంటుందండి. So as much as we can we need to consume sesame seeds. అందుకని తాలింపులో కూడా నేను నువ్వులు వేసుకొని తాలింపులు పెట్టేసుకుంటున్నాను. అండ్ నిన్న ఈ పర్పుల్, లైట్ పర్పుల్ ఫ్లవర్స్ తెచ్చుకున్నానండి గుడి నుంచి వచ్చేటప్పుడు. అవి అసలు పెట్టుకుంటే ఎంత అందంగా ఉన్నారు స్వామివారు. నాకైతే ఇట్లా పూలతో మందిరాన్ని డెకరేట్ చేసుకోవటం అండ్ ఆ దీపపు వెలుగులో ఆయన్ని చూసుకోవటం చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. సో ట్యూస్డే రోజు ఇంకా పూజ చేసేసుకొని, అండ్ శ్లోకాకి ఇవాళ ఏంటి అని అంటే మెంతికూర పులావ్ చేస్తున్నాను. మామూలు కడా మసాలాలు, బేలీఫ్, చెక్క, లవంగం, షాజీరా, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసేసుకున్నానండి. అండ్ చాప్ చేసిన అనియన్స్, స్లిట్ చేసిన గ్రీన్ చిల్లీస్ వేసుకొని బాగా కడుక్కున్న మెంతికూర అయితే వేసేసుకున్నాను. అండ్ ఈ మెంతికూర కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ బిట్టర్నెస్ అన్నది you need to get rid of that bitterness అంటే మెంతికూరని ఫ్రై చేసుకోవాల్సిందే. అండ్ నేను మొన్న వెజిటబుల్ షాప్కి వెళ్తే ఓ ఫ్రెష్గా ఉన్నాయి గ్రీన్ పీసు అనేసి జోష్లో వచ్చేసి అరకిలో కొన్నానండి. అవి ఒలుచుకునేసరికి నిజంగా నీరసం వచ్చేసిందండి. ఇంకా ఫ్రిడ్జ్లో సగం ఉన్నాయి, సగం మాత్రమే ఒలిచి స్టోర్ చేసుకున్నాను డీప్ ఫ్రీజర్లో. ఇంకా సగం ఒలవాలి, అది ఎప్పుడు ఒలుస్తానో లేదో కూడా నాకు తెలియదు. బట్ కానీ ఫ్రెష్ గ్రీన్ పీస్ని చూస్తే మనకు అది అనిపిస్తుంది కదా, కొంచెం స్టోర్ చేసుకుందాము అనేసి అట్లా తెచ్చానండి. సో ఆ గ్రీన్ పీస్ కూడా వేసేసుకున్నాను దీంట్లో. అండ్ ఇవి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 6 మంత్స్ వరకు ఫ్రెష్గానే ఉంటాయి. ఫ్రీజర్లో స్టోర్ చేయాలి కానీ, and it will stay fresh అండి. బయట కొనే అంటే ఫ్రోజన్ పీస్ వస్తాయి, దానికంటే ఇది బెటర్ కదా అనేసి నేను సీజన్లో కొంటూ ఉంటాను. అండ్ ఇంకా ఒక ఆలుగడ్డ మాత్రం వేసుకున్నాను. సో ఆల్ these 3 బాగుంటుంది, కాంబినేషన్ అన్నది బాగుంటుంది. అండ్ పిల్లలకి కూడా కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ మెంతి కూర యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ నేనైతే పెట్టడానికి ట్రై చేస్తానండి శ్లోకాకి. మెంతి కూర, పాలకూర, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్. మన అందరం తంటాలు పడుతూనే ఉంటామండి పిల్లలకి లీఫీ వెజిటబుల్స్ పెట్టడానికి ఇన్ డిఫరెంట్ ఫామ్. అండ్ ఏదైనా కొంచెం మసాలా వేసి వండితే మాత్రం శ్లోక క్రిబ్ చేయకుండా తింటుంది, తనకు కొంచెం ఆ టేస్ట్ నచ్చాలి. అండ్ దీంట్లో నేను స్పైసెస్కి ఏం వేసానంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అండ్ పావు బాజీ మసాలా వేసానండి. పావు బాజీ మసాలాలో ఏంటంటే లైట్ ట్యాంగీనెస్ ఉంటుంది. So that will give a very distinct flavour to your rice. So pav bhaji masala వేసుకొని మీరు ట్రై చేయొచ్చు. అది లేదు అంటే మీరు గరం మసాలాతో you can just compensate it with garam masala. And అదంతా ప్రాపర్గా ఆలుగడ్డ కుక్ అయిపోయినాక, గ్రీన్ పీస్ కుక్ అయిపోయినాక అప్పుడు కుక్ చేసిన రైస్ అయితే వేసేసుకొని ప్రాపర్గా లైట్ హ్యాండ్స్తో ఒక్కసారి మిక్స్ చేసుకోండి. Then your flavoured rice is ready. మెంతి కూర, గ్రీన్ పీసు, ఆలుగడ్డ కనిపించినవన్నీ వేసేసాను అనుకోకండి, but that is good for kids కాబట్టి కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది, అందుకని ఇవన్నీ వేసేసాను. అండ్ బాక్స్లోకి ఇట్లాంటివి బాగుంటాయండి. కొంచెం ఘాటు కావాలి అంటే పెప్పర్ పౌడర్ పైనుంచి వేసుకోండి. నాకైతే ఈ ఇన్ని మసాలాలు మోర్ దెన్ ఎనఫ్ అనిపించింది and it tasted also good. నేను దీన్ని పెరుగుతో తినేసాను ఫర్ లంచ్. అండ్ ఇంకా శ్లోక స్కూల్కి వెళ్ళిపోయినాక ఇవాళ కూడా టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఎన్ని రోజులు చేస్తానో అన్నది నా మీద నాకే పెద్ద డౌట్ అనమాట. బట్ ఇవాళ అయితే బయలుదేరి వెళ్ళాను. ట్యూస్డే బీయింగ్ ట్యూస్డే ఎలాగో టెంపుల్కి వెళ్తాం కదా అనేసి అయితే వెళ్ళాను. అండ్ అసలు ఫాగ్ ఎంత ఉందండి బాంబేలో. ఈ 3 డేస్ నుంచి మాత్రం టెంపరేచర్స్ భలే బాగున్నాయి, 16 డిగ్రీస్ అట్లా ఉన్నాయి అనమాట. And I'm enjoying winters literally now.
అండ్ ఇంకా టెంపుల్ నుంచి వచ్చినాక మాత్రం నేను దీపావళికి ప్రతిసారి ఏం చేస్తానంటే ముగ్గులు కొనేసుకుంటానండి. అంటే ఏదో పెద్ద ఇల్లంతా ముగ్గులు వేసేసిన ఫీలింగ్లో తెగ కొంటానమాట ముగ్గులు. అవన్నీ కొన్ని ప్యాకెట్స్ అయితే ఓపెన్ కూడా చెయ్యని ప్యాకెట్స్ ఎప్పటి నుంచో అట్లా పెట్టినవి ఉన్నాయి. నేనేం చేస్తాను, ఈ రౌండ్ బాక్స్ ఏదైతే ఉందో ఆ బాక్స్లో అన్నీ స్టఫ్ చేసి పెట్టేదాన్ని. సో అట్లా ఉండటం వల్ల అసలు ఏ కలర్ ఉంది ఏది లేదు అది చూసుకోవటము ఏమీ కుదరలేదు. సో ఇప్పుడు ఏంటంటే ఈ గిఫ్ట్ బాక్స్ ఒకటి వచ్చిందండి. ఇది నేను ఎప్పుడు వచ్చినా ఈ గిఫ్ట్ బాక్సెస్ని వీటిని పడేయనండి, ఎందుకంటే ఇవి చూడటానికి చాలా ప్రిటీగా ఉంటాయి. You can use it as an organizer కదా అనిపిస్తుంది. సో ఆ బాక్స్ బయటకు తీసుకొచ్చి దాంట్లో ఈ ముగ్గులన్నీ స్టాకప్ చేసుకుంటున్నాను. అండ్ కొంచెం కనిపించేలాగా ఏది ఉంది ఏది లేదు మనకు అర్థమయ్యేలాగా పెట్టుకుంటున్నాను, అన్నీ డంప్ చేయకుండా. So that next time at least కొంచెం కాన్షియస్గా పర్చేస్ చేస్తానేమో దీపావళికి అని నా ప్రయత్నం అన్నమాట. మనం ఏంటంటే ఏది ఆర్గనైజ్డ్గా లేకపోయేసరికి అన్నీ ఒక ప్లేస్లో డంప్ చేసేసేసరికి మనకి రిపిటేటివ్ బయింగ్ ఎక్కువ అయిపోతుందండి. Because we don't know what is there and what is not there in the house. So కొంచెం ఆర్గనైజ్ చేసుకుంటే ఒక మాదిరిగా అయితే మనకు అర్థమవుతుంది కదా ఈ కలర్ ఉందేమో అనేసి. బట్ ఇంత చెప్తున్నానండి, మళ్ళీ దీపావళి వచ్చే ముందు మళ్ళీ నేను ఇంపల్సివ్గా వెళ్ళి కొనేయచ్చు. సో నా మీద నాకు ఆ నమ్మకం అయితే చాలా ఉంటుందండి. అండ్ మాకేంటంటే ముందు ఈ ట్రాన్స్ఫర్ల గోలలో ఏవి ఎక్కడున్నాయో వెతుక్కొని సార్ట్ అవుట్ చేసి మళ్ళీ సెట్ చేసే ప్రాసెస్లో సగం కొన్ని చిన్న చిన్న థింగ్స్ అయితే రిపిటేటివ్ బయింగ్ అయితే అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ డ్రా ఏదైతే ఉందో దీంట్లో నేను స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే చెప్పాను కదా మా ఇంట్లో బెడ్రూమ్లో పెద్ద మిర్రర్ ఏమీ ఇయ్యలేదు. సో ఈ హాల్లో ఉన్న మిర్రర్లోనే నేను రెడీ అవుతూ ఉంటాను మోస్ట్లీ. అండ్ రోజు యూస్ చేసే ప్రోడక్ట్స్ ఇక్కడే ఉంటాయండి, లైక్ కాంపాక్ట్స్ కానీ స్కిన్ కేర్ మాయిశ్చరైజర్స్, సీరమ్స్ ఇవన్నీ. బట్ బ్లష్, I shadows ఇట్లాంటివి మాత్రం నేను లోపల పెడతాను, because on a regular basis we don't use it. Proper foundation ఇట్లాంటివన్నీ బెడ్రూమ్లోనే ఉంటాయి. సో ఇక్కడ ఈ డ్రాలో నేను ఈ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ ఇవన్నీ యూస్ చేస్తానండి. ఇవి నావి ఉంటాయి, శ్లోకావి ఉంటాయి. శ్లోకాకి అంత ఎక్కువేమి ఉండదు, కానీ except that Fab India aloe vera gel మాత్రం తను కూడా యూస్ చేస్తుందండి, యాక్నీకి అది మంచిది. అండ్ సెటాఫిల్ ఈ మాయిశ్చరైజర్, ఈ pink colour moisturizer is really good అండి. చాలా లైట్గా ఉంటుంది. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి కొంచెం లైట్గా ఉన్న మాయిశ్చరైజర్స్ బెటర్. అండ్ ఇవి ఫ్యాబ్ ఇండియా ఈ ప్రోడక్ట్స్ అయితే నేను లాస్ట్ టైం కూడా చూపెట్టాను కదండి. వీళ్ళది గీ క్రీమ్ అనేసి ఒకటి వస్తుంది, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, నేను దగ్గర నుంచి చూపెట్టాను కదా, అది చాలా బాగుందండి. ప్రొవైడెడ్ మీరు వింటర్స్లో దాన్ని యూస్ చేయొచ్చు, సమ్మర్లో if it is oily skin you will not like it. కాకపోతే దాని స్మెల్ కొంచెం నెయ్యి వాసనే వస్తూ ఉంటుందండి. సో అది మీకు ప్రాబ్లం లేకపోతే you can use it. And this is not a promotional video అండి, ఇవన్నీ నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నవే. అండ్ ఫారెస్ట్ ఎసెన్షియల్స్ లాంటి బ్రాండ్ మనకి నా లాంటి చిన్న యూట్యూబర్స్ దగ్గరకు వచ్చి అయితే ప్రమోషన్ చేయమని అడగదు. So don't think it that way. And వీళ్ళ సన్ స్క్రీన్ లోషన్ కూడా చాలా బాగుందండి. This is the lotion which I'm using and చాలా లైట్గా ఉంది. Yes, the products are really on a pricey side ఉంటాయి, కానీ మనం సేల్లో చూసుకొని కొనుక్కోవచ్చండి. That will help. సేల్లో కొంటే చాలా రెడ్యూస్డ్ ప్రైజెస్లో అయితే మనకి వీళ్ళ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. సో ఇవండి basic skin care products which I use. And ఇట్లా కంటికి కనిపించేలాగా కొంచెం సార్ట్ అవుట్ చేసుకొని పెట్టుకున్నాను. The lipsticks, lip balms అవన్నీ కూడా నీట్గా అట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను. అంతేనండి, ఎక్కువ ఎక్కువ ఆర్గనైజర్స్ కొనేసి చాలా హైఫైగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇల్లు నీట్గా ఉండాలి అంటే ప్రతిసారి ఒక ఆర్గనైజర్ ఇంట్లోకి రావాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం we can organize it neatly. Yes, you want to show off the way you want to organize, then you can definitely buy. అది ఒక డిఫరెంట్ బాల్ గేమ్ అయిపోతుంది. But if you just want your house to be neat and economically సర్దుకోవాలి అంటే ప్రతి ఇంటికి వచ్చే ప్రతి వస్తువుని you can use it as an organizer and you don't have to spend money on organizing the house at least అని నేను నమ్ముతూ ఉంటానండి. అండ్ ఇక్కడ నేను ఎలాగో ఈ ప్లేస్ సెట్ చేస్తున్నాను కదా అనేసి ఈ మిర్రర్ కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అదేం వింతో అండి, ఎవ్రీ టైం మిర్రర్ క్లీన్ చేస్తాను, కానీ when I hold the camera కదా, నేను ఫోన్ పట్టుకొని రికార్డ్ చేసుకుందాము అని వచ్చేటప్పుడు మాత్రం దాని మీద అన్ని మరకలు ఉంటాయి అన్నమాట. I don't know మరి శ్లోక ఎలా రెడీ అవుతుందో, దాని మీద ఎందుకు ఆ మరకలు వస్తాయో నాకు తెలియదు. కానీ ఎప్పుడు నేను ఫోన్ పెట్టుకొని రికార్డ్ చేసేటప్పుడు మాత్రం ఆ మిర్రర్ మీద మరకలే కనిపిస్తూ ఉంటాయి. అండ్ అది చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. But there is nothing much I can do. And ఇవాళ ఏంటంటే కాలిన్ వేసి న్యూస్ పేపర్తో క్లీన్ చేసేస్తున్నానండి. ఇది అసలు భలే ఈజీగా వర్కౌట్ అవుతుంది ఈ ప్రాసెస్ మిర్రర్ క్లీనింగ్కి. నేను మధ్య మధ్యలో మైక్రోఫైబర్ క్లాత్ వేసుకొని క్లీన్ చేసేయటం ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటాను. బట్ న్యూస్ పేపర్తో క్లీన్ చేస్తే మాత్రం అసలు భలే నీట్గా వచ్చేస్తుందండి మిర్రర్స్ అన్నది. మీరు డెఫినెట్లీ ట్రై చేయండి. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. నేను పూణేలో చేసేదాన్నండి, ఎందుకో ఇక్కడికి వచ్చినాక అసలు మర్చిపోయినట్టు అయిపోయింది. బట్ now ఇవాళ ఎందుకో గుర్తుకొచ్చి దాంతో క్లీన్ చేస్తే 5 నిమిషాల్లో నా మిర్రర్ మొత్తం నీట్ అయిపోయింది. సో ఇలాగా ఈ పనులన్నీ చేసుకుంటూ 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 లంచ్ టైం అయితే అయిపోతుందండి నాకు. శ్లోక వెళ్ళినాక టైం ఎక్కువ ఉండదండి నాకు నా దగ్గర, ఎందుకంటే ఈ చిన్న చిన్న పనులే అన్నీ సార్ట్ అవుట్ చేసుకోవాలి. At the same time you have to take care of maid వస్తుంది, తనతో పని చేయించుకోవాలి. ఇప్పుడు బట్టలు నేను టెంపుల్ నుంచి వచ్చిన వెంటనే ఒక లోడ్ అయితే వేసేసానండి లాండ్రీ. సో అవన్నీ ఆరేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న పనులే ఉంటాయండి హోమ్ మేకర్స్కి, కానీ అవన్నీ చేస్తూ ఎప్పుడు పొద్దున్నుంచి ఈవినింగ్ అయిపోయిందో తెలియదు. అండ్ రిలాక్స్ అవ్వటం అన్నది ఒక డెలిబరేట్ టైం ఫ్రేమ్ పెట్టుకొని రిలాక్స్ అవ్వాల్సి వస్తుంది.
అండ్ ఇంకా వర్కింగ్ ఉమెన్ గురించి అయితే ఇంకా మాట్లాడటం అసలు వేస్ట్ అండి. వాళ్ళు ఒక మిరకల్ అంతే, <laughs> వాళ్ళల్లో వాళ్ళు ఒక మిరకల్ అంతే. Because they take care of the house, they take care of the kids, they take care of their work. It's stressful. కానీ ఇంత ఫాస్ట్ పేస్ లైఫ్లో కూడా ఎక్కడో ఒక చోట 10 మినిట్స్ అయినా మీకోసం మీరు టైం స్పేర్ చేయటం అన్నది is very important అండి. Sometimes you need to slow down deliberately. అది చెయ్యాల్సిందే. పని అన్నది ఎప్పుడూ ఉంటుందండి, కానీ మన మెంటల్ హెల్త్ కూడా మనం పట్టించుకోవాల్సిందే. There is no two ways about it. And ఎవరు ఎక్స్టర్నలీ మనకొచ్చి హెల్ప్ చేస్తారు, ఎక్కడి నుంచో హెల్ప్ వస్తుంది అనుకోవటం is myth అండి. బయట నుంచి హెల్ప్ రాదు. We need to help ourselves. And ఇంకా దీంతో అయితే నేను ఈ వీడియో అయితే కంక్లూడ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే, if you like the content only, you can subscribe to this channel. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you so much.